భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమమయుడ, కృపామయుడ, మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి మీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రములు. మా సృష్టికర్తవైన దేవుడు తండ్రి ప్రభు నాయన, యెహోవా ఈరేగా, యెహోవా రాఫాగా ఉండి నాయన మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ఈ సమయంలో తండ్రి ప్రభు నాయన ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి డిస్టిక్ గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. అక్కడున్న రెండు మండలాల గురించి, అరవై నాలుగు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయండి నాయన. అక్కడున్న నాయకులను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. నాయన అధికారులందరినీ నాయన పేరు పేరు దీవించండి నాయన. వారందరూ తన ప్రభ నాయన నీ నామం తెలుసుకుని రక్షింపటకు సహాయం దయచేయండి ప్రభా. నీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఆ గ్రామాల్లో ఉన్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు నాయన, నీకు వందనాలు తండ్రి. నాయన వారందరినీ మీరు మార్చమని అడుగుచున్నాం తండ్రి ప్రభా. నీ వాక్యం తట్టు ఆకర్షింపటకు సహాయంలో దయచేయండి తండ్రి. మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఏ ఒక్కరు నశించటం నీ చిత్తంలో లేదు కనుక నాయన ప్రతి వారిని నాయన మీరు రక్షించమని అడుగుచున్నాం ప్రభా. నాయన నీ సువార్తను ప్రతి ఒక్కరికి అందజేయమని అడుగుచున్నాం ప్రభా. నీకు వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన అక్కడున్న సంఘములను, సంఘ కాపలను నాయన క్రైస్తవులందరినీ దీవించమని అడుగుచున్నాం తండ్రి. మిషన్ను దీవించండి, సహాయం దయచేయమని అడుగుచున్నాం ప్రభా. నాయన నాయన యూట్యూబ్ పరిచర్యలో ప్రార్థించి పాల్గొంటున్న ప్రతి వారిని, వారి కుటుంబాలను నాయన మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుచు మా ప్రార్థన ఆలకించి జవాబిస్తారని నమ్ముచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.